Friends, Krupa home అండి. నా పేరు భాను. ఇంకా చూసారా, మా ఇంటి చుట్టూరు ఇలా చెట్లు కొట్టేసి చాలా ఇది చేసేసారు. అందుకని ఎండ బాగా కాస్తుంది కదండి. ఎండ ఉండడం వల్ల భూమిలో ఉన్నవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఇక్కడ చాలా పాములు ఉన్నాయి ఇంతకు ముందు కూడాను. ఆ చెట్ల నీడ ఉండడం వల్ల ఆ కింద కన్నాల్లో ఉండి ఎప్పుడూని. కాకపోతే ఇప్పుడు చెట్లు కొట్టేయడం వల్ల అవన్నీ భూమిలో వేడికి ఉండలేక బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. మా పక్కింట్లోకి నిన్న పెద్ద తాచుపాము వచ్చింది. మీకు ఆ వీడియో తీసాను నేను. పాములు పట్టే ఆయన్ని తీసుకొచ్చాము, తీసుకొచ్చి పట్టించేసాము. ఇంకా చూసారు, మోళ్ళు కనబడుతున్నాయి మధ్య మధ్యలోనే. పెద్ద పెద్ద వేప చెట్లు ఉండి అంటే అవన్నీ కొట్టేశారు చాలా వరకునే. ఇంకా ఇలా పడేసారు చూసారు, అవన్నీ కొట్టేసి. పిల్లలు మంచిగా ఆడుకునే వాళ్ళకి ఇప్పుడు భయపడిపోతున్నారు పిల్లలు బయటకు రావాలంటేనే. అంగండి ఆడుతున్నారు ఆల్రెడీ. మా వీధి చూడండి ఎంత ఎలా ఉందో, ఎంత పాముతోటి భయం వేస్తుంది, ఇంకా ఎన్ని పాములు ఉన్నాయో ఏంటో అనేసి. అందుకని నేను ఈ చిన్న వీడియో పెడుతున్నాను మీకు, చూడండి. మా కనకాంబరాలు చూసారా ఎంత బాగా కనబడుతున్నాయో సందులోంచి ఇలాగా. ఇవన్నీ నేను వేసిన మొక్కలేనండి, నేను పెంచుతాను ఈ మొక్కలన్నీ. వాళ్ళది గజ్జారం చెట్టు అండి. అలాగే ప్రతి ఒక్కటి కూడానే. మా బాగానే చూసారా ఎంత బాగుందో. ఈ మధ్య నాకు కూడా పాముల గురించి కాదు కానీ ఇంకా అన్నిటి గురించి భయం వేసి ఆ లోపలికి వెళ్ళలేకపోతున్నాను. ఇంతకుముందు చాలా బాగుండేది, నీట్గా ఉండేది. ఇప్పుడు ఇంక వెళ్ళక అలా అంత గతర గతర అయిపోయింది. పాము వీడియో పెడతాను చూడండి. ఏం చేస్తున్నారా పిల్లలు? ఎరే దీక్షిత్, ఎగ్గపప్పు అంటే పాము వచ్చింది. ఒరే మన మామిడి చెట్టు పూతొస్తుందిరా, మన మామిడి చెట్టు పూతొస్తుందిరా. అక్కడ ట్రైన్ వెళ్ళిపోతుందిరా. చూసావా ట్రైన్, లోకల్ ట్రైన్. దీక్షిత్, మన మామిడి చెట్టు పూతొచ్చిందిరా, ఇప్పుడు వీడియోలో కనబడింది నాకు. అమ్మో అమ్మో, ఇంత పెద్ద పెద్ద పాములు.
చూస్తూ మంచిగా వీడియో తీస్తున్నా.
హ?
పడుతుంది. ఎక్కట్లేదు.
ఎక్కితే కాదండి, విషం కక్కిస్తుంది.
ఆ?
విషం కక్కిస్తుంది.
విషం కక్కిస్తాడా? నోరు ఎలా తెరుచుకుంది?
మస్తు కసితోటి ఉంది. అగో బయటికి లాగుతుందండి.
ఆ?
బయటకు ఉంచుతుంది.
విషమా?
ఏదో తిన్నది.
ఏమో తిన్నది, కప్ప తిన్నది.
ఆ, కప్ప.
కప్పని కప్పని.
పెద్ద కప్పంది.
కప్పని తిన్నది.
దేవుడే.
నడు బయటికి. అరే.
గోడకు పెడతారా?
మనీ అంత దగ్గరికి ఎందుకు వెళ్ళినావు నాన్న ఇట్లా?
హలో, చెప్పండి.
తీస్తానే లేదు అది.
ఎంఏ నగర్ అంటే ఏరియా ఎక్కడండి? అవును, ఎక్కడుంది పాము కనిపిస్తుంది మరి? బాత్రూమ్ లోపల. బాత్రూమ్ అంటే అది ఇండియన్ బాత్రూమా, లోపల కమోడ్ వెస్ట్రన్ ఉందా? మళ్ళీ హోల్స్లోకి వెళ్తే దొరకదు మరి. అది సిచ్యువేషన్ ఏంటి అక్కడ? నేను మీకు వాట్సాప్ చేస్తాను, నాకు ఒకసారి బాత్రూమ్ ఫోటో, తర్వాత మీ లొకేషన్ సెండ్ చేయండి.
మొత్తానికి అయ్యింది.
మీరు కాల్ కట్ చేయండి, వేరే నెంబర్ నుంచి వాట్సాప్ వస్తుంది.
వాటికి కన్నాలు అన్నట్టున్నాయి. అయిపోయింది. సంచిలో పెట్టేస్తున్నారు పాముని.
బాటిల్.